Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? అందరూ కాకినాడకు వెళ్ళారు కదా అక్క, ఒక్కరోజు వ్లాగ్ పెట్టారు, ఇంకా మిగతా వీడియోస్ ఏం పెట్టలేదని చెప్పేసి అడుగుతున్నారు కదా. అవునండి, పెట్టలేదు. నేను కొంచెం బిజీగా ఉన్నాను. షాప్లో కొంచెం క్రిస్మస్ పండగ సందడి ఎక్కువైపోయింది. సో రెండు షాపులలోనూ ఫుల్ బిజీ, ఫోన్ కాల్స్. అలాగే మార్గశిర మాసం స్టార్ట్ అయిపోయింది కదండి, అమ్మకు పూజలు చేసుకుంటున్నాను. అందువల్ల కొంచెం టైం కుదరట్లేదు, లేట్గా పోస్ట్ చేస్తున్నాను. సో కార్తీక మాసంలో చేసినటువంటి పూజల వీడియో మార్గశిర మాసంలో పెడుతున్నాను. అంటే ఎంత బిజీగా ఉంటే నేను వీడియో అప్లోడ్ చేయడానికి టైం లేకపోతే ఎంత లేట్గా పెడతానో అర్థం చేసుకోండి. అలాగే మేము ఇంకా కుంకుమార్చన చేసి వచ్చిన తర్వాత కొంతసేపు అక్కడ కూర్చున్నాము. అక్కడ మాకు ఒక బ్రాహ్మణుల అమ్మాయి ఒక అమ్మాయి మాకు పరిచయం అయింది. సో స్వామి వాళ్ళు రేపటికి అమ్మవారికి పూలు తీసుకొని రమ్మన్నారు, మనిషికి 9 పూలు. ఆ 9 పూల కోసం ఆ అమ్మకి చెప్పాము, అమ్మ మేము తీసుకొస్తామనింది. తర్వాత కొంతసేపు అలా పడుకొని లేచిన తర్వాత సాయంకాలము ఇంకా దీపోత్సవానికి రెడీ అవుతున్నారనమాట అందరూ. సో మేము కూడా అక్కడికి వెళ్ళి క్యూ లైన్లో నిలబడాలి కదా అని చెప్పేసి లేసాము. వచ్చేటప్పుడు అమ్మ నోములు చేసింది కదండి, నోముల గారెలు తీసుకొచ్చుకున్నాం అనమాట. సో ఆ నోముల గారెలను ఇక్కడ ఒక గోమాత కనిపించింది. సో ఆ గోమాతకు పెడదాము అని చెప్పేసి గోమాతకు పెట్టి ఇంకా నేను అమ్మ ఇద్దరం కూర్చొని ప్రశాంతంగా నోముల గారెలు అయితే తింటున్నాం అన్నమాట. ఈ నోముల గారెలు గౌరీ నోములవి, నోములున్న వాళ్ళు మాత్రమే తినాలండి, లేదా గోమాతకు పెట్టాలి, అంతేకాని నోములు లేని వాళ్ళకి ఇవ్వకూడదు అనమాట. సో అందుకోసం అని చెప్పేసి మాకు నోములున్నాయి, అమ్మ వాళ్ళకి నోములున్నాయి కాబట్టి మేమే తింటాము. అక్క వాళ్ళకు కూడా మేము అసలు ఇయ్యము, ఎందుకంటే అక్క వాళ్ళకు నోములు లేవు. సో నోములు లేని వాళ్ళు తినకూడదు, అందుకోసం అని చెప్పేసి. ఇంక ఇక్కడ మేము ఉండేటటువంటి ఆశ్రమం మీకు చూపిస్తాను చూడండి, ఎంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయో. కాకినాడలో ఎక్కువగా నాకు కనిపించినవి తాటి చెట్లు ఎక్కువగా కనిపించాయి. అలాగే ఇంకా పెద్ద పెద్ద టెంకాయ చెట్లు కనిపించాయి అన్నమాట. సో క్యూ లైన్ చూసారా ఎంత పెద్దగా ఉందో. మేము 4కంతా వచ్చేసాము. 4కే ఇంత పెద్ద క్యూ లైన్ అన్నది ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి టికెట్స్ ఇస్తారండి. టికెట్స్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే దీపోత్సవానికి మనకి ఆహ్వానం ఉంటుంది. టికెట్స్ అంటే మనమేం డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు, అవి టోకెన్స్ కూడా మనకి ఫ్రీగానే ఇస్తారనమాట. ఇంకా మేమందరం కూడా టోకెన్లు తీసుకొని బయలుదేరామన్నమాట. మాకన్నా ముందు చాలా మంది వచ్చారు. సో మాకన్నా ముందు వెళ్తూ ఉన్నారు చూడండి. నేను అనుకున్నాను అనమాట, 100 కోట్ల కుంకుమార్చన స్వామీజీ చేపిస్తున్నారు. సో అంత దూరం మేము వెళ్ళి ఆ కోటి దీపోత్సవంలో కావచ్చు, కుంకుమార్చనలో కావచ్చు, బగలాముఖి అమ్మ హోమం జరుగుతుందండి. 100 కోట్ల బగలాముఖి యాగం అన్నది సాధారణమైన విషయం కాదు. సో అంతటి యాగంలో మేము చూడగలమా అని చెప్పేసి అనుకున్నాను. అమ్మకు ఒక్కసారి చెప్పానండి అంతే, అలా పిలిపించేసుకుంది. అమ్మ అనుకుంటే ఏదైనా చేయగలదు, అలాంటిది మమ్మల్ని రప్పించుకుందనమాట.
మేము ఇక్కడికి వచ్చిన తర్వాత మమ్మల్ని అందరూ మీరు ఇద్దరే వెళ్తున్నారు, మనకు కాకినాడలో ఎవ్వరు లేరు, మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు, చెప్తే వినరు మీరు అని చెప్పేసి మా ఇంటి వాళ్ళందరూ కూడా మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టి వెనక్కి లాగాలని చూశారు. నేను ఒకటే మాట చెప్పాను, మా అమ్మ నన్ను చూసుకుంటుంది, మా అమ్మ ఉండగా మాకేం భయము, మా అమ్మే చూసుకుంటుందని చెప్పేసి వెళ్ళాను. నేను ఏ మాట అయితే చెప్పానో మా లలితమ్మ అదే మాటను నిలబెట్టుకుందండి. మేము అక్కడికి వెళ్ళిన తర్వాత మమ్మల్ని ఎంత బాగా చూసుకుంది ఏంటన్నది నేను వీడియోస్లో చెప్తాను. నిజంగా మీకైతే మాత్రం గూస్ బంప్స్ వస్తాయి ఖచ్చితంగా, అంత బాగా చూసుకుంది. ఇంకా మేమందరం వెయిట్ చేస్తున్నాము. సో ఇంతలోపు స్వామీజీ కూడా వచ్చేసారు, పరిపూర్ణానంద స్వామీజీ గారు. అలాగే ఇక్కడ సుందరేశ్వర స్వామి, ఐశ్వర్యాంబిక సుందరేశ్వర స్వామి వస్తూ ఉన్నారనమాట. చెన్నై వాయింపండి, చాలా బాగుంటది అది, ఒకసారి వినండి. అస్సలు నాకైతే వింటూ ఉంటే నిజంగా నేనేనా ఇక్కడ ఉన్నాను కోటి దీపోత్సవంలో అనిపించింది. ఎందుకంటే ఎక్కడికైనా వెళ్ళాలి అంటే చాలా రోజులు మనం ఆలోచించాలి, మన పనులన్నింటినీ సెట్ చేసుకోవాలి, మెయిన్గా మనకి డబ్బు కూడా కుదరాలి, అన్నీ సెట్ చేసుకొని వెళ్ళాలి అంటే చాలా ఆలోచిస్తాం కదా. అసలు మేము కాకినాడకు రావటానికి ఆలోచించకుండా డబ్బులు చేతిలో లేవు, అవంతా కవి అప్పటికప్పుడు డబ్బులు రావటం, టికెట్స్ బుక్ అవ్వటం, మేము రావడం అన్నది నిజంగా మిరాకిల్ అనే చెప్తాను నేనైతే. అమ్మ లలితాదేవి సాక్షాత్ కార్తీక మాసంలో మణిద్వీపం నుంచి కాకినాడకొచ్చి కాకినాడలో ఉండేటటువంటి జనాలను, అలాగే కాకినాడలో చేసినటువంటి కుంకుమార్చన చేసినటువంటి ప్రతి ఒక్క స్త్రీని ఆ అమ్మ ఆశీర్వదించి వెళ్ళిందనే నేను నమ్ముతున్నా అండి. ఎందుకంటే నాకు అన్ని నిదర్శనాలు అమ్మ చూపించింది. నిజంగా నా ఎంత అదృష్టవంతురాలు ఇంకా ఎవరు లేరేమో అనిపించింది. ఎందుకంటే నేను అనుకున్నది అనుకున్నట్టుగా జరగడం అంటే ఫస్ట్ టైం నాకు అమ్మని నమ్ముకున్నాకే జరుగుతూ ఉన్నాయన్నమాట. అందుకే నాకు ఇంత ఆనందం అవుతుంది. నేను మీతో చెప్పడానికి కూడా నాకు ఎంత అద్భుతంగా అనిపిస్తుంది, ఆనందంగా అనిపిస్తుంది అంటే నిజంగా తప్పకుండా మీరు లలితమ్మనైతే నమ్ముకోండి. అమ్మ మీరు ఒక్కసారి అమ్మా నువ్వే నాకు శరణు, నీ పాదాలే శరణు అన్నారనుకోండి, తప్పక అమ్మ మిమ్మల్ని వదిలిపెట్టదండి. నిజం చెప్తున్నాను నేనైతే. ఇంకా దీపోత్సవం టైం స్టార్ట్ అయిపోయిందనమాట. కరెక్ట్ 6కి లైట్లు ఆఫ్ చేసేస్తారు. ఆఫ్ చేసిన తర్వాత మనకి దీపాలు వెలిగించటానికి ఒక క్యాండీ అదేమంటారు బట్ట చుట్టినటువంటిది ఇచ్చింటారండి. ఒక అగ్గిపెట్టె ఇస్తారు, కర్పూరం ఇస్తారు దీపాలు వెలిగించడానికి. చాలా సంతోషంగా అనిపించింది నాకైతే. ఈ కార్తీక మాసంలో నేను మా షాప్ పక్కన ఉండే చౌడేశ్వరి గుడి అమ్మ గుడికే వెళ్ళలేకపోతూ ఉండేదాన్ని అనమాట. అలాంటిది అమ్మవారు కాకినాడకు రప్పించుకొని మరి నాతో దీపాలు పెట్టించింది. చాలా సంతోషం అమ్మ. నేనైతే మాత్రం నిజంగా నా జీవితంలో నేను మర్చిపోలేనిది ఏంటి అంటే కోటి దీపోత్సవం కానివ్వండి, అలాగే 100 కోట్ల కుంకుమార్చనలో పాల్గొనడం, బగలాముఖి అమ్మ 100 కోట్ల బగలాముఖి యాగం చేసినప్పుడు నేను ఉండడం అన్నది నిజంగా నా జీవితంలో నేను రాసి పెట్టుకుంటానండి. నిజంగా నాకు అమ్మ ఇచ్చినటువంటి ఒక వరంగా భావిస్తాను నేను. ఆ అదృష్టం అందరికీ ఉండదు. దగ్గరుండి కూడా వెళ్ళలేని వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అలాంటిది నాకు అమ్మ దర్శనం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అండ్ ఇంకొక విషయం చెప్పాలి కదా మీకు, మర్చిపోయాను. ఇక్కడికి వచ్చిన తర్వాత మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది కలిశారు. చాలామంది ఇంత ఇంత దూరం వచ్చారా అక్క మీరు అని చెప్పేసి షాక్ అయ్యారనమాట. సో వీళ్ళే అనమాట. చాలామంది అయితే కనుక కలిసారు, కానీ నాకు ఫోటో తీసుకోవడానికి గుర్తుకు లేదు. గుర్తున్న వాళ్ళవైతే తీసుకున్నాను. ఇంకా దీపోత్సవం అయిపోయిన తర్వాత యాగశాల దగ్గరికి వచ్చామన్నమాట చూద్దామని చెప్పేసి. యాగశాల ముందే బగలాముఖి హోమం అయితే జరుగుతూ ఉంది. సో అక్కడ కూర్చొని అమ్మ ధ్యానం చేసుకుంటూ అమ్మ దగ్గర ఉంటే ఆ ఆనందమే వేరుగా అనిపించింది నాకైతే. ఇక్కడొచ్చేసి అయ్యవారిని అమ్మవారిని ఇద్దరిని కూడా మళ్ళీ ఊరేగింపుతో తీసుకొని వచ్చి బగలాముఖి హోమం చేసే దగ్గర కూర్చోబెడతారనమాట. సో సాక్షాత్ పార్వతీ పరమేశ్వర్లు ఇద్దరూ వచ్చి కూర్చొని మరి ఈ హోమాన్ని జరిపిస్తూ ఉన్నంత ఆనందంగా అనిపిస్తుందండి. నేనైతే చాలా వరకు వీడియోస్ అయితే తక్కువనే తీసుకున్నా, ఎక్కువ తీసుకోలేదు. ఎందుకంటే నేను అక్కడికి వెళ్ళింది అమ్మతో టైం స్పెండ్ చేయాలి, అమ్మ దగ్గర ఉండాలి, అమ్మ నాతో ఉంది అన్న ఆనందం నేను పొందాలని వెళ్ళాను కాబట్టి నేను ఎక్కువ వీడియో అయితే ఏం తీసుకోలేదు. సో తీసిన వీడియో కార్డ్కి నేను మీతో షేర్ చేస్తున్నాను. సో మీరు కూడా తప్పకుండా అమ్మ యొక్క కృపకు పాత్రులు కండి, అమ్మని నమ్ముకోండి. లలితమ్మని నమ్ముకున్న వాళ్ళు మాత్రం ఒక నెల 2 నెలల లోపలనే మీకే తెలుస్తుంది. నిజం చెప్తున్నాను నేను ఇది. తప్పక అమ్మని నమ్ముకోండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.